హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే పొద్దున్నే లేచి ఇక పిల్లల్ని అయితే పంపించేసానండి స్కూల్కి, వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళకైతే ఎగ్ శాండ్విచ్ చేశాను. వాళ్ళు కొంచెం కొత్తదనం కోరుకున్నారు అనమాట.
మనకు చేయలేదేంటి ఎగ్ శాండ్విచ్?
అంటే ఇది చపాతీ మిగిలింది చపాతీలో పెట్టి రోల్లా చేసేసాను అనమాట. మనకి అంటే బ్రెడ్ అయిపోయింది, వాళ్ళ వరకే వచ్చింది. ఇంకా అందుకని చెప్పి మేము చపాతీలో పెట్టుకొని అది చేసేసాను. ఇందులో కూడా సూపర్ ఉంది టేస్ట్, ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు ఇది తినేసి వాళ్ళు చాలా పనులు ఉన్నాయండి. చిన్న ప్రేయర్ అయితే ఉంది ఇంట్లో. నేను ఇంకా గబగబా అన్నీ సదిరేసుకొని ఇంకా పిల్లలకి క్యారేజ్ కూడా ఇవ్వాలి. ఇచ్చేసిన తర్వాత గబగబా పని చేసేసుకుంటా. ఇంకా పని అయితే చేసుకుంటున్నా అండి. అంట్లో అవన్నీ తోముకొని కిచెన్ క్లీన్ చేసుకుంటున్నా. ఎందుకంటే బేబీ రాలేదు, తగ్గలేదు అనమాట ఆమెకి. ఇంకా అవన్నీ సదురుకుంటున్నాను నేను. అందుకని ఇవాళ కొంచెం ప్రేయర్ కూడా ఉంది ఇంట్లో. సర్లే అని చెప్పి ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపిస్తానని చెప్పాను కదా. ఇంకా వాళ్ళకైతే ఇప్పుడు వంట చేయాలి. పాలకూర ఉంది, తీసి ఇక పాలకూర అయితే ఫ్రై చేస్తాను. ఫ్రై చేసి ఇంకా క్యారేజీలు అది కట్టేస్తా. ఇంకా క్యారేజీలు కట్టిన తర్వాత ఇంకా మిగిలిన పని అంతా కూడా చేసుకుంటాను. ఇంకా నేను ఫస్ట్ అయితే కళాయి వెలిగించుకున్నానండి, స్టవ్ వెలిగించుకున్నాను ఆయిల్ పెట్టుకుందామని. ఇదిగోండి ఆల్రెడీ నేను ఒకసారి వేడి నీళ్ళు వేసాను, నానపెట్టి ఆ నీళ్ళు వంపేసాను, మళ్ళీ చల్లటి నీళ్ళు వేసాను. వేడి నీళ్ళు అంటే బాగా వేడి నీళ్ళు వేసుకోవద్దు ఎవరైనా సరే, నేను చెప్తున్నా. ఎందుకంటే మొన్న ఒకరు అలాగే వేడి నీళ్ళు కాసేసి వేశారంట, ఏమైందంటే చేప కరిగిపోయిందంటండి. అంత వేడి నీళ్ళు వేసుకోకూడదు. మీరు చక్కగా కొంచెం గోరువెచ్చకంటే కొంచెం వెచ్చగా అయిన నీళ్ళలో వేసుకుంటే చక్కగా డస్ట్ అంతా వచ్చేసి చక్కగా చేప అంతా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఎందుకంటే మంచి బాగా వేడి నీళ్ళు వేసుకున్నారనుకోండి ఈ చేప డ్రై అయ్యి, అందులోనే మన దగ్గర ఉన్నవి ఫ్రెష్ చేపలు, బాగా ఎండిపోనివి ఓల్డ్ అయిపోయినవి కాదండి, మంచి చేపలు అనమాట. అప్పుడే మనం ఆ బోట్ల దగ్గర నుంచి తెస్తాం కాబట్టి ఫ్రెష్గా చక్కగా ఉంటాయి మెత్తగా. మీరు అందులో వేస్తే చక్కగా అది విడిపోద్ది అనమాట, ముళ్ళు మిగిలింది వండుకోవడానికి ఇంకేం ఉండదు. అందుకని చెప్పి గోరువెచ్చదానికన్నా కొంచెం వేడి నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది, మరిగించుకున్న నీళ్ళు వేసుకోకూడదు. వేసుకున్నానండి నేను ఈ తొక్క తీసేసుకుంటున్నాను గుడ్లు. ఆయిల్ పెట్టాను కదా, ఈ లోపు అయితే హీట్ ఎక్కిద్ది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇదిగోండి గుడ్లు వంచేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది, పసుపు వేసాను అందులో కొంచెం. ఈ గుడ్లు అయితే వేసేసుకున్నాము. ఉల్లిపాయలు టమాటాలు కోసుకున్నా. నేను ఎప్పుడైనా సరే ఉల్లిపాయల కంటే టమాటాలు కొంచెం ఎక్కువే వేసుకుంటాను. ఎందుకో చెప్పు, నీకే ఇష్టంగా.
టమాటా ఎక్కువ వేస్తే ఇగురు ఎక్కువ వచ్చిద్ది, కూర కూడా చాలా రుచిగా కూడా ఉండిద్ది.
ఇగురు ఎక్కువ వచ్చిద్దా, కూర టేస్టీగా ఉండిద్దా?
కూర కూడా మంచి టేస్ట్గా ఉండిద్ది టమాటాలు ఎక్కువ వేసుకుంటే.
అది మా ఆయన ఒపీనియన్ అండి. టమాటా ఎక్కువ వేయమంటారు ఆయన, కానీ నిజమే అది. టమాటా వేసుకుంటే కర్రీ బాగుంటుంది. వీళ్ళు అనుకుంటారు ఎప్పుడు వంకాయలో వేస్తారు లేదా గుడ్లలో వేస్తారు, ఈ రెండు కాంబినేషన్సే అనుకుంటారు. కానీ యాక్చువల్గా అయితే నేను ఈరోజు పాలకూర వండుదాం అనుకున్నానండి. పాలకూర కూడా తెచ్చాను. పాలకూర వండుదాం అనుకున్నప్పుడు ఏమైందంటే, పాలకూర వండితే మళ్ళీ అది ఫ్రైలా చేద్దాం అనుకున్నా, కందిపప్పు లేదు, పోనీ పప్పు వేసి పాలకూర వండుదామంటే పప్పు అయిపోయింది. సరే అని చెప్పి ఇంకా నేను పాలకూర ఫ్రై చేస్తానంటే ఈయనేమన్నారంటే, పాలకూర ఫ్రై చేస్తే మళ్ళీ సరిపోదు కదా, నాకు ఒక్కడికన్నా వచ్చిద్ది లేదా వాళ్ళకన్నా వచ్చిద్ది, మళ్ళీ ఏదో కర్రీ చేయాలి, ఎందుకు ఈ కోడిగుడ్డు కానీ ఏదన్నా వండేసే అని చెప్పి అన్నారండి. ఇంకా అన్నారు కదా అని చెప్పేసి నేనేం చేశానంటే, అలాగో చేపలు ఉన్నాయి, మేము చేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా ఉన్నవి తీసేస్తాను నేను. అంటే పాడైపోయినాయి కాదండి, కొంచెం ఇదిగా ఉన్నా సన్నగా ఉన్నా అలా ఉన్నా తీసి పెట్టేస్తాను అనమాట. అవి ఇప్పుడు నేను తీసి ఇదిగోండి పెట్టుకున్నాను. ఇంకా ఇలా నీట్గా కడిగేసుకోవాలి. నేను చెప్పాను కదా చేపలు ఎట్లా కడుక్కోవాలి అన్నది, దాన్ని బట్టి కడుక్కోండి మీరు, చాలా బాగుంటుంది. అది మెత్తళ్ళు అయితే కనుక, మెత్తళ్ళు కానీ రొయ్యలు కానీ అయితే కనుక మీరు ఏం చేస్తారంటే కొంచెం ఫస్ట్ లైట్గా వేపుకొని, అప్పుడు మెత్తలు వాటికి వేడి నీళ్ళు అవసరం, వేపుకొని కొంచెం వేడెక్కే వరకు వేపుకుంటే అందులో ఉన్నదంతా పోయిద్ది. అప్పుడు వాటర్లో వేసేసుకోండి. అప్పుడు ఏమంటే ఇది వేడెక్కిదిగా ఎట్లాగో దానికి ఉన్న డస్ట్ అంతా వచ్చేసిద్ది, ఇసుకున్నా ఏమున్నా సరే రొయ్యల్లో కానీ మెత్తల్లో కానీ పోయిద్ది. అట్లా క్లీన్ చేసుకోవాలి. గుడ్లు వేగిపోయినాయండి, తీసేసుకున్నాను. నాకేమో చాలా బాగా వేగితే ఇష్టం, మా ఆయనకేమో అట్లా ఇష్టం ఉండదు, లైట్గా వేగాలంటే. నేను ఇంకా వేపేసుకుంటా బాగా క్రిస్పీగా, నాకు అట్లా ఇష్టం అనమాట. కొంతమంది అట్లా తినరు. ఇప్పుడైతే ఈ చేపలు వేసేసుకున్నాము, నీట్గా క్లీన్ చేసేసుకున్నాను నేను. ఇవి వేగాలండి. ఇవి చప్పని సావడాలు కాబట్టి మనం అటు ఇటు కదుపుకున్నా ఏం కాదు, ఇరగవు. అదే ఉప్పు సావడాలంటే మీరు వేయంగానే ఇట్లా అన్నారంటే మొత్తం అది ఊడిపోద్ది. అందులోనే మీరు ఖచ్చితంగా పసుపు వేసి వేయించుకోండి. చేపలు ఒక్క డ్రై ఫిష్ వండుకున్నా సరే ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా ఫస్ట్, అప్పుడు పసుపు వేసుకోండి, అప్పుడు అడుగంటది అనమాట. ఇంకా ఉల్లిపాయలు టమాటాలు చూసారు కదండి, రెండు నేను ఒకటే సైజులో కట్ చేశాను అనమాట. కూర టేస్ట్ అనేది మనం కట్ చేసుకునే దానిలో కూడా ఉండిద్ది. మీరు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం. ఎందుకంటే పెద్ద పెద్ద ముక్కలు ఎట్లా పడితే అట్లా కట్ చేస్తే డిఫరెంట్ టేస్ట్ వచ్చింది. చక్కగా నీట్గా చిన్న ముక్కలు ఒకే సైజులో కట్ చేసుకుంటే కూర మంచి చూడ్డానికి బాగుండిద్ది, మంచి టేస్ట్ కూడా వచ్చింది. భలే ఉన్నాయి ఇవాళ నీకు పండగే పండగ అయితే.
ఇప్పుడు ఇవి నేను వండేది ఏంటంటే చీలికలు అండి. అంటే మాకు చప్పలు చావడాలను కూడా మేము చీలికలు అనే అంటాం అనమాట. ఎందుకంటే ఈ చేపలు ఏంటంటే ఇలా స్ట్రైట్గా సగానికి కట్ చేసేస్తారండి, అందులో పేగులు అవన్నీ కూడా తీసేస్తారు. అందుకని మేము ఇక్కడ చీలికలు అంటాము. అంటే ఇదిగోండి మేమైతే ఇక్కడే వీటిని చీలికలు అని అంటాం అనమాట. అంటే ఇందులో చప్పని చవడాల్లో మళ్ళీ ఇంకో రకం ఉన్నాయి, అంటే అవి ఏమి కట్ చేయరనమాట, మామూలుగానే ఉంటాయి. కాకపోతే అది దీనంత పెద్ద సైజు రాదనమాట, అది కొంచెం చిన్న సైజు వచ్చింది. ఇవేంటంటే కొద్దిగా పెద్ద సైజు చేపలు కాబట్టి ఉప్పు వేయకుండా చేస్తారు కాబట్టి అవి పాడవుతాయి అని చెప్పి అది మధ్యలోకి చీల్చేసి దాన్ని తీసేస్తారండి. అదే పేగులు అవి తీసేస్తారు పాడవకుండా. అదే ఉప్పు అనుకోండి పాడవు కాబట్టి ఎంత పెద్ద చేపలన్నా సరే ఉప్పు వేసి చేస్తారనమాట. అది దానికి దీనికి తేడా. కాకపోతే కొంతమంది కొన్ని ఏరియాల్లో చీలికలని వేరే వాటిని పిలుస్తారంట, నాకు తెలియదు. మొన్న చీలికలని ఒకరు బుక్ చేసుకుంటే నేను ఇవే పంపించాను అనమాట. అంటే మేము ఇవే చీలికలు అంటాము ఇక్కడ, వాళ్ళేమో అవి కాదన్నారు. ఇక కానీ వాళ్ళు పాపం టేస్ట్ బాగుందని అడ్జస్ట్ అయిపోయారులేండి. బాగుందండి పర్లేదు, నెక్స్ట్ టైము అవి పంపించండి అన్నారు. ఇంకా నాకు చీలికలు అంటే ఏంటో కూడా నాకు ఇంకా అర్థం కాలేదు. అవి అన్నారు కానీ నాకు కూడా క్లారిటీ ఇవ్వలేదు. ఈసారి అడిగినప్పుడు ఇక తెలుసుకోవాలి. చీలికలు అంటే ఇవే. మీరు వీడియోలో కూడా చెప్తున్నానండి. అంటే ఒక్క ఏరియా వాళ్ళే మనకి బుక్ చేయరు కదా, అన్ని ఏరియాలో బుక్ చేసుకుంటారు, అన్నిటిని అన్ని రకాలుగా పిలుస్తారు అనమాట. కాకపోతే మన దగ్గర మనం ఇలా అని పిలుస్తాం, విజయవాడలో మేము ఎట్లా అని పిలుస్తాము చీలికలు అని చెప్పేసి. మీకు నాకు వివరంగా చెప్పండి మీరు అడిగేటప్పుడు. కొంతమంది పప్పు రైలు అని చెప్పి అడుగుతున్నారు. పప్పు రైలు అని అంటేనేమో మళ్ళా నేను అందులో కూడా 2 రకాలు 3 రకాలు ఉన్నాయి చెప్పాలంటే. అంటే పొట్టు తీయని పప్పు రొయ్య ఒకటి ఉందండి, అది చాలా కాస్ట్ చెప్తున్నాగా. పొట్టు తీయరు అది, అంటే మనం వేడి నీళ్ళలో వేసి తీసుకోవాలి, అది చాలా కాస్ట్, రేట్ ఎక్కువ. అంటే అది చప్పటితో వచ్చింది అనమాట, అసలు ఉప్పు సాల్టే ఉండదు, చప్పని రొయ్య వచ్చింది, చాలా బాగుంటది. మళ్ళీ పప్పు రొయ్యలో ఇంకో రకం ఉంది, అవి పెద్ద పెద్దగా పెద్దగా మామూలు మనం ఒలిచిన రొయ్యే ఎండబెడతారనమాట. అది సాల్ట్ వేసి ఎండబెడతారు, అది కొంచెం స్మెల్ అనిపిస్తుంది అండి. అంటే నేను చాలా మంది మన దగ్గర ఆర్డర్ అయితే తీసుకుంటున్నా, బుక్ చేసుకుంటున్నారు, కానీ నేను చెప్తున్నా, అంటే తినే అలవాటు ఉండే వాళ్ళకి తినొచ్చు, అంటే అందరూ అన్నీ తినాలని రూల్ లేదు కదా. అది లైట్గా స్మెల్ అనిపిస్తుంది. అలాగే మామూలు ఎండు రొయ్యలు, పెద్ద రొయ్యలు కూడా పప్పు రొయ్యలు అంటారంట కొన్ని ఏరియాస్లో. ఇక అట్లా కన్ఫ్యూజ్ అవుతున్నాం అనమాట. మీరు చెప్పేటప్పుడే నాకు కొంచెం క్లారిటీగా చెప్పండి. అలాగే మీ దగ్గర ఏమైనా ఫోటో పెట్టే అవకాశం ఉంటే ఫోటో పెట్టన్నా చెప్పండి, అప్పుడు ఆర్డర్ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే మీరు ఎంత ఆశతో ఆర్డర్ బుక్ చేసుకుంటారు కదండి, అందుకని చెప్పి నేను చెప్తున్నా. మళ్ళీ అది మారిపోతే మీరు ఇంకా డిసప్పాయింట్ అవుతారు కదా, అందుకనే చెప్తున్నా. ఓకే అండి, ఉల్లిపాయలు అయితే వేగినాయి. ఇప్పుడు ఈ టమాటా కూడా వేసేసుకుందాము.
కొద్దిగా కల్లుప్పు వేసుకుంటాను, త్వరగా మగ్గిద్ది. మొన్న వంజరం టమాటా కోడిగుడ్డు వండా, ఈరోజేమో చప్పని చావడాలను టమాటా కోడిగుడ్డు వండుతున్నా. అసలు ఎండ్రాయిలు అయితే పక్కన పెట్టానండి వండుదామని చెప్పి, ఎన్ని రోజుల నుంచి కుదరట్లా. గోంగూర ఎండ్రాయిలు వండాలి ఒకరోజు, నాకు చాలా ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి కూడా గోంగూర ఎండ్రాయిలు మేము బందర్లో ఉండేటప్పుడు కూడా ఎక్కువ సార్లు వండేది మా అమ్మ కూడా, చాలా బాగుండేది కూర. వండుదామంటే నాకు టైం సెట్ అవ్వట్లేదు, ఎందుకంటే ఈ వీడు ఒకడు తినడు, విజయ్ గాడు ఒకడు తినడండి. చిన్నిబాబు, విజయ్ అంటే మీకు అర్థమైందో లేదో, విజయ్ అంటే మా చిన్నిబాబు, వాడు తినడు ఇంకా, అందుకని చెప్పి ఇంకా వండట్లా నేను కూడా. కానీ వండుతా, నాకు చాలా అంటే చాలా ఇష్టం ఆ కర్రీ. రేపో ఎల్లుండో చూసుకుని గోంగూర తీసుకొచ్చి వండుతాను. ఇప్పుడైతే ఇది మెత్తగా మగ్గిపోయి చక్కగా గుజ్జులాగా అయిపోవాలండి, అట్లా అయితే బాగుండిద్ది. మనం ఆల్రెడీ పసుపు వేసాం కాబట్టి ఆ వేసిన పసుపే సరిపోతుంది. ఇప్పుడైతే సిమ్లో పెట్టి మగ్గించుకుందాం. ఈ లోపైతే మీరు మన వీడియోకి ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మన దగ్గర అన్నీ ఒకసారి మనకి యూట్యూబ్ కదండి, వాట్సాప్లోకి ఒకసారి వచ్చి మన దగ్గర పికిల్స్ అన్నీ ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. Non veg pickles, veg pickles, పసుపు, కారం, డ్రై ఫిష్ అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయండి. మీరైతే చక్కగా ఆర్డర్ అయితే చేసుకోండి. మళ్ళీ రేపు శుక్రవారం అనేది మనకి స్టాక్ అయితే వచ్చేసిద్ది మళ్ళీ ఫ్రెష్గా. ఉప్పు చేపలు, ఈ డ్రై ఫిష్ ఇవన్నీ కూడా ఎవరెవరికి కావాలో ముందుగానే ఆర్డర్ చేసేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ తేగానే ఆర్డర్లు అన్నీ బుక్ అయిపోతున్నాయి. తర్వాత చేసుకునే వాళ్ళకి సంజు గారు మాకు ఇంకా రాలేదని చెప్పి అంటున్నారు. ఎందుకంటే ఎంత స్టాక్ తెస్తున్నా సరే ఇట్లా చేస్తుంటే అట్లా వెళ్ళిపోతుంది అనమాట. డ్రై ఫిష్ అంత బాగా తీసుకుంటున్నారండి, చాలా బాగా మాకు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మనకి రేపు ఫ్రైడే వచ్చింది, నాకు తెలిసి ఈ వీడియో గురువారం వచ్చింది అనుకుంటా. ఫ్రైడే అయితే స్టాక్ వచ్చింది. మీరైతే ఆర్డర్ బుక్ చేసేసుకోండి. అన్నీ ఉంటాయి మన దగ్గర. వంజరం, పండుగప్ప, ఎండ్రాయిలు, మెత్తాళ్ళు, పండు గొరకలు, సావడాలు, ఉప్పు సావడాలు, చప్పని సావడాలు ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పా కదా, అన్నీ ఉంటాయి. మీరు ఈ వీడియో చూడంగానే మీకు కావాలంటే కనుక ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. చక్కగా మగ్గిపోతుంది. ఒక నిమిషం అయితే మనం ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాము. ఇంకా మెత్తగా మగ్గిపోయి గుజ్జులా తయారయ్యింది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాము. ఇదిగోండి, చక్కగా మగ్గిపోయింది చూసారా, మెత్తగా అయిపోయింది. టమాటా కూడా, ఉల్లిపాయ కూడా. కారం అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఉప్పు ఆల్రెడీ ఇందాక వేసేసాను, ఒకసారి కలిపేసుకుందాము.
ఎన్నిసార్లు ఈ డ్రై ఫిష్ కాంబినేషన్లో తిన్నా అసలు ఎప్పుడు కూడా బోర్ కొట్టదు అనమాట, అంత బాగుండిద్ది కర్రీ. ఇప్పుడైతే ఇవి కూడా వేసేసుకున్నాము, ఎగ్స్ను వేపిన చేపలు. యాక్చువల్గా అయితే మామూలుగా మనం అవి వేయగానే ఈ ఆయిల్తో దీన్ని పక్కన పెట్టేసేవాళ్ళం. ఇప్పుడు ఇది ఉంది కాబట్టి చక్కగా తీసేసుకుంటున్నాం అనమాట. ఒకసారి కలిపేసుకుని ఒక అర గ్లాస్ వాటర్ పోసుకుంటా. ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు, ఆల్రెడీ మనం చేపలు వేపాం కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, కానీ సిమ్లోనే ఉడకపెట్టుకోవాలి కూర. సిమ్లో ఉడకపెట్టుకుంటేనే బాగుండిద్ది. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. నేను అయిపోయిన తర్వాత త్వర త్వరగా పిల్లలకి క్యారేజ్ ఇచ్చేయాలండి. తర్వాత అయితే ఈరోజు మా ఇంట్లో ప్రేయర్ కూడా ఉందని చెప్పాను కదా, ఆ ప్రేయర్కి సంబంధించినవన్నీ చేసుకోవాలి. క్యారేజ్ ఇచ్చి వచ్చిన తర్వాత ఇక ఆ పనులన్నీ చేసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, చూద్దాము ఎంతవరకు వచ్చిందో. ఆహా, చూసారుగా ఆయిల్ చక్కగా పైకి తేలింది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎక్కడా కూడా ఒక్క చేప ముక్క కూడా అసలు చెరగను కూడా చెరగలేదు, విరగను కూడా విరగలేదు, ఏమీ అవ్వలేదు, అలాగే ఉంది. ఓకే అండి, ఇప్పుడైతే నేను ఇది ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసి పిల్లలకు క్యారేజ్ ఇచ్చి వచ్చిన తర్వాత ఇక మేము భోజనం చేసేస్తాము.
క్యారేజ్ ఇచ్చేసామమ్మ పిల్లలకి. కూర మాత్రం మంచి కలర్ఫుల్గా ఉంది. తర్వాత తింటావేంటి నువ్వు?
తింటాను ఒక 5 నిమిషాలు ఆగి. ఇప్పుడేగా వచ్చా.
ఎండు చేపలు మాత్రం డైలీ తిన్నా బోరు కొట్టట్లు అనుకుంటూ ఉంటారు చూసేవాళ్ళు. ఎండు చేపల వ్యాపారం చేస్తున్నారు కదా, అందుకని వీళ్ళు డైలీ ఎండు చేపలే వండుకొని తినేస్తున్నారేమో అని. టమాటా, కోడిగుడ్డు, ఎండు చేపలు. ఏంటి ఇవి? చప్పుడు సావడాలా?
చప్పటి సోడాలు, చీలుకలు.
ఇగురైతే దగ్గరకు చేసావు కదా బాగా, భలే రుచిగా ఉంది.
చేప చక్కగా చిన్నపిల్లలు కూడా తినచ్చు, మంచి కండగా భలే ఉంది. కూర అయితే అద్భుతంగా ఉందమ్మా. గుడ్లు వేసావు కదా ఇందులో, అది హైలైట్. భలే రుచిగా ఉన్నాయి చేపలు. నేను చెప్తున్నాను కాదు కదండి, చేపలు అయితే టేస్ట్ అదిరిపోయినాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి అన్నమాట. అసలు ఈ టమాటా, ఈ ఎండు చేప, ఇది చప్పటి సావడాలు అనమాట. ఇవాళ వండింది చప్పటి సావడాల్లో చీలికలు, ఈ ఎండు చేప టమాటా కోడిగుడ్డు కాంబినేషను సూపర్గా కుదిరింది. అంటే ఇది గ్రేవీ అనేది బాగా దగ్గరకి చేసింది అనమాట సంజు, దానివల్ల కూర అయితే ఇంకా రుచి వచ్చింది. చక్కగా ఒక ముద్ద పెట్టుకొని చేప నంచుకొని తింటుంటే ఎక్సలెంట్గా ఉంది. అలాగే గుడ్డు కూడా, చాలామంది గుడ్లు అంటే ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం అండి గుడ్లు అంటే. ఇంకో గుడ్డు వేసుకుంటాను, 2 గుడ్లు అయితే వేసుకొని తింటాను అనమాట. చాలా బాగుంది, బాగా నచ్చింది కూర. గ్రేవీ బాగా దగ్గరకి చేసేస్తే అడుగు మాడిపోయినట్టు భలే టేస్ట్ వచ్చింది కూర. ఓ హైలో పెట్టి వండకుండా సిమ్లో పెట్టి వండేస్తే రుచి అనేది చాలా బాగుంది.
డైరెక్ట్గా తినేయచ్చు, ముళ్ళు నలిగిపోతాయి. తీసుకుని కూడా తినచ్చు. కరకరలాడుతా కారపూసలాగా మెత్త నలిగిపోతాయి. కొంచెం నవలాలి. నమలడం ఎందుకు అనుకుంటే ఇలా ఉంచుకొని ఆ ముళ్ళు తీసేస్తే పెద్ద ముళ్ళు సరిపోతుంది. కమ్మగా ఉంది. బా అదిరిపోయింది.
ఆటలు వస్తున్నాయి అక్కడ. లైట్ సాల్ట్ ఉంటాయి చప్పని సవడాలైనా సరే. సాల్ట్ లేకుండా ఎలా ఉంటుంది?
సముద్రంలో అయ్యో
సముద్రంలో చేపలు సాల్ట్ లేకుండా ఎలా ఉంటాయి?
నీట్గా కూడా ఉంచుకుందాం. నువ్వు కూడా తినైపోయావా?
నేను తింటాను, నేను తిను.
ఏం వేసుకుంటావు నువ్వు? పచ్చడి వేసుకొని తినేస్తావా?
ఏ కూర ఉంచవా నాకు?
కూర మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. చేపలు మాత్రం భలే రుచిగా ఉన్నాయమ్మా, చాలా టేస్ట్గా ఉన్నాయి. మీకు కూడా ఫ్రెండ్స్ ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, టేస్ట్ చేయండి.
కమ్మగా ఉంది కూర, బాగా నచ్చింది. నిన్న వంకాయ ఎండు చేపలు వేసి వండింది, ఎక్సలెంట్గా ఉంది. ఇవాళ దాన్ని మించిపోయింది ఇది కూర అయితే. రెండు ఉంచునా నీకు?
ఏదో ఒకటి చెయ్యి.
ఎగురేసుకుంటాలి. చేప ఒకటి వచ్చింది. కూరలో లైట్గా కారం ఎక్కువైంది కాబట్టి టేస్ట్ కూడా లైట్గా ఎక్కువైంది.
మరి అంత బాగుందని చెప్తావు ఎందుకు లైట్గా వచ్చింది టేస్ట్ అన్నప్పుడు?
చాలా బాగుందండి. ఓవర్గా చెప్తున్నాం, ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అని అనుకున్నా పర్వాలేదు, టేస్ట్ అయితే మాత్రం కర్రీ ఎక్సలెంట్గా వచ్చింది. అలా బాగున్నప్పుడు బాగుందని చెప్పొచ్చు. అలాగా కొంతమంది కామెంట్స్ పెట్టిన బ్యాడ్ కామెంట్స్ ఇలాగా తింటున్నారు అది ఇది అని నేనైతే ఏం పట్టించుకోను. అది అన్నమాట విషయం. తినడం కోసమే కదా మనిషి ఎంత కష్టపడినా. మన వీడియోస్ కూడా ఫుడ్ వీడియోస్, ఫుడ్ బ్లాగ్స్, ఫుడ్కి సంబంధించినవి ఫస్ట్ నుంచి కూడా చూసుకుంటే ఆ కంటెంట్ నచ్చి చాలామంది మనల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అందుకని మనం ఫుడ్ తప్ప ఇంకా వేరేదైతే ఎక్కువగా చూపించమన్నమాట మన ఛానల్లో అయితే. దయచేసి గమనించగలరు కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే. కమ్మగా ఇలా వండుకొని కడుపు నిండా తింటే చాలు ఈ జన్మకి.
ఫ్రెండ్స్ మరైతే చూసారు కదా వీడియో, మరి మీకేమనిపించిందో కూర ఎలా ఉందో అనేది కామెంట్ అయితే చేయండి. మరి మా ఆయనకైతే చాలా నచ్చిందని చెప్తున్నారుగా, అది చూస్తే తెలుస్తుంది ఎక్సలెంట్గా వచ్చింది కూర అని. మీరు కూడా ఇలాంటి మంచి డ్రై ఫిష్ మీకు కావాలంటే కనుక మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. అదండి విషయం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేను కూడా తినేస్తున్నా. ఇంకా మా ఆయన తినేసారనమాట.
ఆయన తింటుంటే ఆ కలుపుతుంటే ఆ స్మెల్కి అసలు నేనైతే వీడియో తెస్తున్నా కానీ ఎప్పుడు తినాలనిపించింది నాకు. అసలు నిజంగా ఎంత అద్భుతంగా ఉందో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ అందరికీ నోరు ఊరిద్ది అనమాట. ఈ కూర చూస్తుంటే నోరు ఊరాల్సిందే. దగ్గరున్న నాకే నోరు ఊరి నేను ఆగలేక నేను ఇంకా వీడియో తినేస్తానని ఆయనకి చెప్పేశాను సైగ చేసి. ఇంకా ఆయన గబగబా తినేసారు అనమాట. అంటే ఈ కర్రీ అంత బాగుంది అసలు, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. మీతో మాట్లాడుతున్నా కానీ తినాలి అనిపిస్తుంది, ఎంత తిన్నా కానీ ఇంకా రాని రాని అంటుంది, అలా ఉంది టేస్ట్ అనమాట. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. ఈ చేపలు కనుక మీరు మిస్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఆ టేస్ట్ మిస్ అయిపోతారు. చాలామంది తెలియని వాళ్ళకి ఇంకో బెనిఫిట్ ఏంటో చెప్పనా ఫ్రెండ్స్, ఇది నేను కర్రీ కూడా చేసి చూపించేస్తున్నా మీకు. తెలియని వాళ్ళు చక్కగా చేసుకొని తినేయండి. చాలామంది నాకు మెసేజ్లు పెడతారు, సంజు గారు అది చేయండి, సంజు గారు వంజరం చూపించండి, సంజు గారు అది చూపించండి, కర్రీ వండి అని అడుగుతున్నారండి. ప్రతిదీ నేను చేసి చూపిస్తున్నా, మీరు అడుగుతున్నారని నాకు టైం ఉన్నప్పుడు. కానీ ఈ కూరకి మార్కులు వేయాలి అనుకుంటే కనుక 100కి 200 వేయచ్చు, అంత బాగుంది. ఇలా చూపించడం కూడా చాలా తక్కువ, అంటే అంత టేస్టీగా ఉంది. మీరు నమ్మండి నమ్మకండి, మనసుకు తృప్తిగా నోటికి హాయిగా ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. ఓకే అండి, ఇక మరి వీడియో అంతా కూడా మీరు చూసారు కదా, వీడియో గురించి అయితే కామెంట్ చేయండి, ఈ కర్రీ గురించి కూడా కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు నేను తినేసిన తర్వాత నాకు చాలా పనులు ఉన్నాయి. ఇవాళ దేవి కూడా రాలేదు, మా ఇంట్లో ప్రేయర్ ఉందని చెప్పాను కదా, ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. చాలా రోజులైంది నేను ఒక్కదాన్నే పని చేసుకొని, అంటే ఇదివరకు నేను చేసేసుకునేదాన్ని, ఇప్పుడు కొంచెం అలవాటు తప్పింది కదండి దేవి వస్తున్నా కాడి నుంచి, అంటే ఇంక ఇద్దరం చేసుకుంటున్నాను అనమాట. నేను ఒక్కదాన్నే మళ్ళీ ఎలా చేసుకున్నా, ఎన్ని పాటలు పాడ్డాను, ఏం చేస్తున్నాను, ఇదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చింది. ఓకేనా? మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డ్రై ఫిష్ పికిల్స్, కారం వీటిలో ఏమన్నా కావాలంటే కనుక మనం స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాం కదండి, ఆ నెంబర్కి అయితే మీరు ఆర్డర్ బుక్ చేసేసుకోండి.